మహాద్భుతంగా స్తోత్రం చేశాడు కృష్ణం వందే గుణాతీతం గోవిందం ఏకం అక్షరం ప్రభు కృష్ణ పరమాత్మ నీకు నమస్కారం చేస్తున్నాను నువ్వు గుణములకు అతీతుడవు నీలో సత్వగుణము లేదు రజోగుణము లేదు తమోగుణము లేదు త్రిగుణాలకు అతీతుడవు నువ్వు నువ్వు గోవిందుడివి గో అంటే ఇంద్రియాలని చెప్పాం గో అంటే ఆవన్నాం గో అంటే భూదేవి అన్నాం గో అంటే కిరణాలు వీటన్నిటికీ ఆనందం కలిగిస్తాడు ఆయన ఒక్కడివే ఉన్నవి ఈ లోకంలో ఒక్కడివే అక్షరుడవు క్షరము అంటే నాచనం అది లేనివాడు అక్షరుడు నీవు అక్షరుడవు రహితుడవి అవ్యక్తం అవ్యయం వ్యక్తం గోపవేష విధాయినం ప్రభు అసలు బయటికి రావు నీవు ఎవరికి కనపడవు ఇవాళ మాకు కనపడుతున్నావు కనబడని వాడివి నువ్వే కనపడేవాడివి నువే తర్వాత అవ్యయుడవు నువ్వు నాశన రహితుడవు నువ్వు గోపవేషంలో ఉన్నావు ప్రస్తుతం గోపాల బాలుడిగా కనపడుతున్నావు కిశోర వయసం బాలవేషంలో బాలవేషం బాలవయస్సు ఎప్పుడు కుర్రాడిలా కనపడతావు నువ్వు శాంతం క్రోధగుణము లేదు శాంతస్వరూపుడి వినువు గోపీకాంతం ఈ గోపికలకి వల్లభుడి నువ్వు మనోహరం మనస్సులను అపహరించేటటువంటి సౌందర్యం నీ సొత్తు నీ రూపం మనోహరము అంటే మా మనస్సును ఆకట్టుకుంటోంది అంత అందంగా ఉన్నావు మామూలు అందమా సమస్త సృష్టి ఆయన నుంచి పుట్టిందంటే ఆయన ఇంకెంత అందగాడు నవీ నీరదశ్యామం సుందరం నూతన మేఘంలాగా నల్లగా ఉన్నవాడివి కోటి మన్మధుల కాంతితో ఉన్నవాడివి బృందావన వనాభ్యర్నే రాసమండల సంస్థితం గోలోకంలో అసలు బృందావనం ఉన్నది ఆ బృందావనంలో కొంచెం భాగం మన భూలోకానికి ఇచ్చాడు ఆ కాస్త బృందావనం చూస్తేనే మన శరీరం పొంగిపోతుందంటే అసలు శిసలైన శ్రీకృష్ణ పరమాత్మ ఉండే గోలోకంలోని బృందావనం ఏ అందంతో ఉందో వర్ణించలేం మనం ఆ వృందావన మధ్యలో కీకారణ్యంలో అనేకానేక వృక్ష సమూహాల మధ్యలో ఒక రాస మండలం ఉన్నది ఆ వృత్తాకార మండలములో ఒయ్యారగా కాలిమీద కాలు అలా పెట్టుకుని మురళి వాయిస్తూ కనిపిస్తావు అటువంటి రూపం నీది రాసక్రీడలకి ఈశ్వరుడు నువ్వు రాసవాసం ఆ రాసస్వరూపానికి మధ్యలో నివసిస్తావు అదే వస్త్రంగా ధరిస్తావు రాసోల్లాస సముత్సుకం రాసక్రీడలాడాలనే ఉత్సాహంతో ఉండే నీకు నమస్కారం రాసము అంటే దేనివల్ల ఇక మళ్ళీ జన్మ ఉండదో దేనివల్ల ఉండదో దానికి రాసము అని అర్థం నువ్వు రాసేశ్వరుడివి అంటే దుఃఖము జన్మ ఇవేమీ లేకుండా చేసే అద్భుతమైన స్వరూపం నీవి అని స్వాత్రం చేశాడు చేసి ఆ బ్రహ్మదేవుడు ఆయన ఆశీర్వచనం పుచ్చుకున్నాడు పక్కన కూర్చున్నాడు ఎక్కడ ఇందాక శివుడు కూర్చున్నాడే ఆ పక్కనే ఆజ్ఞ తీసుకుని కూర్చున్నాడు రత్నసింహాసనే వరే రత్నసింహాసనం వీళ్ళందరికీ కూడా మళ్ళీ మామూలు సింహాసనం కాదు ఈ కర్ర కుర్చీలు ఫైబర్ కుర్చీలు కాకుండా అక్కడన్నీ రత్నసింహాసనాలు ఉన్నాయి ఇది బ్రహ్మకృతం స్తోత్రం ప్రాత పఠేత్ పాపాన్ని తస్యం నశ్యుస్వప్న సుస్వప్నో భవేత్ ఇది బ్రహ్మచేత రచింపబడిన దివ్య స్తోత్రం పొద్దుటే లేచి ఎవడు అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ స్తోత్రం చదువుతాడు ఇది మాత్రం ఉదయమే చేయమన్నారు ఇందాకనేమో విష్ణువు చేసిన దాన్ని మూడు పొట్ల అన్నారు ఇప్పుడేమంటున్నారు మూడు పొట్ల చెప్పలా బ్రహ్మస్తోత్రం కదా బ్రాహ్మీ ముహూర్తంలో ఉదయం పూట లేచి అంటే నాలుగు దాటాలి ఆరున్నర మధ్యలో ఇది స్తోత్రం చెయ్యాలి ఎవడు దీనిని చేస్తాడో భక్తి శ్రద్ధలతో తస్య నశ్యంతి పాపాన్ని వాడి పాపాలన్నీ ఆ క్షణమే నశిస్తాయి చెడ్డ కళ వస్తే మంచి కల అవుతుంది ఒక్కొక్కళ్ళకి ఎప్పుడు పనికిమాల కళలే వస్తాయి అపవిత్రమైన కళలే వస్తాయి ఆ కళలు వాళ్ళ కర్మగాలు అలకే రథమవుతాయి ఆ కళలన్నీ చెడ్డ కళలు మంచి కళలుగా మారిపోతాయిట భక్తిర్భవతి గోవిందే తర్వాత గోవిందుడి మీద భక్తి కలుగుతుంది వాడి మీద భక్తి కలగడం కంటే ఇంక గొప్పదేమున్నదండి శ్రీకృష్ణుడి మీద భక్తి ఎంత గొప్పదో ఇందులో చెప్పారండి చాతుర్మాసి దీక్ష ఇప్పుడు అసలు మనం నిజంగా చెయ్యాలి చాతుర్మాసి అంటే రెండు నెలలు చేసి నాలుగు నెలలు అంటున్నాం ఇవాళ అదంటే అబద్ధం అది కలికాలం కాబట్టి అది తప్పనిసరి చేస్తున్నారు అసలే చేయడం కంటే మారేయడం కంటే నయమని కానీ ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు చేసి ద్వాదశి నాడు దానికి సస్య చెప్పుకోవాలి ఈ నాలుగు నెలల పాటు అసలు చాతుర్మాసిని చేసేటప్పుడు ఈ స్తోత్రాలు చెయ్యాలి ఆ శ్రీకృష్ణుడి నామస్మరణ చెయ్య చేస్తే ఈ స్తోత్రం వింటే అదే చాతుర్మాస్యం వేరే దీక్ష ఎక్కర్లేదట నాలుగు రోజులు కూడా ఎక్కర్లేదంటాడు ఆయన గోవిందుడి మీద భక్తి మాత్రమే చాతుర్మాస్య దీక్ష ఒకసారి ఇటువంటి స్తోత్రములతో కూడిన కథ విన్నాక వాడు సంపూర్ణ దీక్షతో ఉన్నట్టే ఇక్కడే ఉంది కిటుకు నిజమైన సంపూర్ణ దీక్ష అంటే ఏమిటి ఇప్పుడు చాతుర్మాస్య దీక్ష చేయాలి అంటే ఏ వ్యక్తి అయినా అందులో పాల్గొనేవాడు కర్త కారయత చేసేవాడు చేయించేవాడు తర్వాత అందులో ప్రవచనాలు చేసేవాళ్ళు అందరూ కూడా తెల్లవారుజామున ఎట్టి పరిస్థితుల్లో నాలుగింటికి లేవాలి ఒక్క నిమిషం తేడా వచ్చినా ఆ చాతుర్మాసం వ్యర్థం సరిగ్గా సంధ్యావందనాదులు చేయాలి స్నానం చన్నీళ్లే చేయాలి అటు సూర్యుడు వేడి నీళ్ళు చేయకూడదు అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి దేనికైనా మినహాయింపే కదా వాళ్ళకి ఉష్ణోగ్రతం వచ్చు రొంపట్టేస్తోందండి అలా ఇబ్బందులు ఉన్నాయండి అనుకున్న వాళ్ళకి ముసలి వాళ్ళకి వాళ్ళకి నీళ్ళు చేయాలి తక్కిన వాళ్ళు చన్నీళ్లు చేయాలి ఆ నాలుగు నెలలు కూడా భూమి మీద పడుకోవాలి ఆ నాలుగు నెలలు పొరపాటును అసత్యం ఆడకూడదు ఆ నాలుగు నెలలు మోసం చేసి ధనం సంపాదించకూడదు ఆ నాలుగు నెలలు భక్తి శ్రద్ధలతో మూడు పొట్ల ఈ పురాణాలు ఉపనిషత్తులు ఇతిహాసాలు ఇవన్నీ వినాలి ఆ నాలుగు నెలలు గోవింద స్మరణ చేయాలి గోవింద భక్తి కలిగి ఉండాలి ఆ నాలుగు నెలలు నెయ్యి మొదలైనటువంటి వాటితో తయారు చేసినటువంటి భోజనం క్లుప్తంగా తినాలి ఆ నాలుగు నెలలు మసాలాలు తినకూడదు ఆహారంలో మాంసాదులు వాడకూడదు మనిషిలో గుణాన్ని పెంచే భయంకరమైన వస్తువులు ఏవీ వాడకూడదు నియమం ప్రకారం నడుచుకోవాలి ఇవన్నీ చేయడం అసాధ్యం కానీ అవన్నీ చేసిన వాడికి ఏ ఫలితం వస్తుందో నిజంగా చేస్తేనే కదా ఈ నియమం అది కేవలం ఈ స్తోత్రం వినడం వల్ల వస్తుంది అన్నారు పైగా శ్రీపుత్ర పౌత్ర వర్ధిని అని ఎంత ఆశ్చర్యకరమైన పదం ఇది పుత్రపౌత్ర వివర్ధన వండలా మంచి కొడుకు పుడతటట్ట తండ్రి నెత్తి మీద లాగి గోప మీద కొట్టేవాడో తండ్రిని తల్లిని ఏడిపించేవాడో ఇలాంటి కొడుకులు పుట్టడం వల్ల వాళ్ళు పుడితేమిటి పుట్టపోతేమిటి కుపుత్రత్వం కంటే అపుత్రత్వం మేలుని కదా వేదం చెబుతోంది అటువంటిది ఈ స్తోత్రాల వల్ల ఈ పురాణం వల్ల శ్రీపుత్ర అన్నారు మంచి పుత్రుడు సత్పుత్రుడు పుట్టి తండ్రికి తల్లికి ఆనందం ఇచ్చి వంశాన్ని పెంచుతాడు తండ్రికి తల్లికి ఆరోగ్యం ఇస్తాడు ఐశ్వర్యం ఇస్తాడు పోషిస్తాడు కీర్తిని పెంచుతాడు ఛీ వాళ్ళన వాడు పుట్టాడు రా వంశంలో ఆయన తల్లిదండ్రులకు అపఖ్యాతి తేడు అలాంటి మనవల్నే వెళ్ళి అట్ట